బండ్లు అయితే ఇక్కడ పెట్టేసి ఇంకా పైకి అయితే వెళ్ళాలా. మామూలుగా అయితే ఎక్కడైనా మెటికలు చూసింటాం కానీ ఇక్కడైతే పైకి ఎక్కడానికి వీలైతే చిన్న బార్గేట్ లాగా అయితే ఏర్పాటు చేసినారు. పాలగాళ్ళు అని పేరు అయితే వినింటారు మీరు.
రాజుగారి కోట ఇవన్నీ చూసినాం కానీ పాలేగారులకి కోట ఉందండి మనకు తెలియదు.
అవును, ఎక్కడికి పోయినా మనల్ని మాత్రం ఈ నాగర్జముడు బ్రహ్మజముడు వదలట్లే.
అది
మనం చూసిన ఎక్కువ తామర పూలు వైట్ కలర్ ఉంటాయి. చూడండి, ఇదంతా రాళ్ళతోనే ఏర్పాటు చేసిన దారి. దీన్ని వచ్చేసి తప్పెట దారి అంటారు. చూడండి, వెనకాల సూర్యుడు, అసలు వ్యూ అయితే చాలా బాగుంది కోట. కానీ గాలి అయితే భయంకరంగా తోలుతుంది. ఇదంతా కూడా బురుజు అన్నమాట. ఇట్లాంటి బురుజులు మొత్తం నాలుగు ఉంటాయి. చుట్టుపక్కల ఎవరన్నా శత్రువులు వస్తారా అనేది ఇక్కడి నుంచే చూసేయచ్చు. మనం వచ్చిన దారి మొత్తం కూడా కనపడుతుంది చూడండి. ఇక్కడ నుంచి మట్టిని తొగి బావిలాగా ఏ విధంగా అయితే చేస్తామో, కానీ ఇది దానింతకదే ఏర్పడిన దొనలు. శ్రీరామప్ప నాయుడు వాళ్ళ వంశీయులను అయితే వారసత్వం వంశీయులు ఐదో తరం వాళ్ళని అయితే కలవడం జరిగింది.
వారసత్వం.
నమస్తే అన్న అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసి పాలెగాళ్ళు నిర్మించిన కోట వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. పాలెగాళ్ళు నిర్మించిన కోట అనేది ఫస్ట్ టైం వింటున్నా. మామూలుగా అయితే ఎక్కడన్నా రాజులు అట్లా నిర్మించిన కోటలు అయితే చూసినాం అనమాట. సో పాలెగాళ్ళ కోట ఏ విధంగా ఉంటుంది అనేది చాలా ఎగ్జైటింగ్గా అయితే ఉంది. ఈ వీడియోని షూట్ చేసేకి నేను, వెంకీ అన్న మరియు యోహాను వాళ్ళ ఫ్రెండ్ అయితే రావడం జరిగింది. సో అందరం కలిసి పైకి వెళ్ళి పైన కోట ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాము. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. సో మిగతా డీటెయిల్స్, ఈ కోట యొక్క పూర్తి చరిత్ర అన్నీ కూడా పైన తెలుసుకుందాం రండి. పాలగాళ్ళు అని పేరు అయితే వినింటారు మీరు. పాలగాళ్ళు అంటే బ్రిటిష్ వాళ్ళతో మొట్టమొదటిసారిగా యుద్ధం చేసిన వాళ్ళని పాలగాళ్ళు అని అంటారు. మొదటి స్వతంత్ర సమరయోధుల్ని పాలగాళ్ళు అని పిలుస్తారు. పాలగాళ్ళు అంటే ఏం లేదు, ఒక ఊరిని కాపాడడానికి ఊరు ఊరు పెద్దలు పెద్దలు అందరూ కలిసి కూడా ఊరికి సంబంధించి ఒకరు కానీ ఇద్దరు కానీ పాలగాలను పెట్టుకుంటారు. ఎందుకంటే దారిలో దొంగలు దోపిడీ చేసుకుంటూ పోయేటప్పుడు ఒక ఊర్లో మహిళలను కానీ బంగారం కానీ బియ్య పండించిన బియ్యం కానీ ఇవన్నీ కూడా దోచుకుని వెళ్ళే వాళ్ళని పాలగాళ్ళు అడ్డుకొని కాపాడతారనమాట. సో ఇప్పుడు పాలగాళ్ళ కొండ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎనుగొండ వాండ్లపల్లి, గుంతరాచపల్లి, టీ సుండుపల్లికి పది కిలో పది కిలోమీటర్ల దూరంలో మనమైతే కోటపైకి అయితే వెళ్తున్నాం. ఈరోజు వచ్చేసి నేను వెంకీ అన్న అయితే కోట దగ్గరికి అయితే వెళ్తున్నాం. వెంకీ అన్న కూడా కోటలో చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఉమ్.
సో
పాలేగారుల కోట అంటే రాజుగారి కోట ఇవన్నీ చూసినాం కానీ పాలేగారులకి కోట ఉందండి మనకు తెలియదు.
అవును,
అది కూడా చూపిస్తాము చూడండి.
లేట్ చేయకుండా ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము నగిరి అనమాట. ఇక్కడ నుంచి ఇట్లా పోవాలా, ఇట్లా చక్కగా పోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ చూడండి, బండ్లు అయితే ఇక్కడ పెట్టేసి ఇంకా పైకి అయితే వెళ్ళాలా. మామూలుగా అయితే ఎక్కడైనా మెటికలు చూసింటాం కానీ ఇక్కడైతే పైకి ఎక్కడానికి వీలైతే చిన్న బార్గేట్ లాగా అయితే ఏర్పాటు చేసినారు. ఈ బార్గేట్లు పట్టుకొని అయితే పైకి వెళ్ళిపోవాలా. ఇంకా ఆల్రెడీ వెంకీ అన్న వీళ్ళంతా కూడా ఆల్మోస్ట్ సగం పైన అయితే ఎక్కేసినారు. సో బాగా సపోర్టింగ్ అయితే బాగుంది. లేదంటే అసలు ఈ కొండ మొత్తం నిటారుగా అయితే ఉంది. నిటారు కొండ అయితే ఎక్కాలంటే మనకు చుక్కలు కనపడతాయి. చూడండి, అంత నిటారుగా ఉందంటే ఈ బార్ కడ్డీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇటు పట్టుకొని మనం అయితే పైకి ఎక్కేయచ్చు.
ఇట్లా సపోర్ట్ అయితే ఉంది కాబట్టి దీన్ని పట్టుకొని పైకి వెళ్ళిపోవచ్చు సింపుల్గా. ఈ టెక్నిక్ అయితే చాలా బాగుంది. కొంచెం కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా దీనివల్ల అంతగా స్కిడ్ అవ్వరు అనమాట. బాగా పట్టుకొని ఎక్కేయచ్చు. ఎక్కడికి పోయినా మనల్ని మాత్రం ఈ నాగర్జముడు బ్రహ్మజముడు వదలట్లే. ఇవి కానీ గీసుకున్నాయంటే బాగా కనపడుతుంది. సో ఇక్కడైతే దొన్న ఉండదు చూడండి. నిజంగా అసలు దొన్న ఉందని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ దొనలో తామర పూలు కూడా ఉన్నాయి. తామర పూలు కూడా మనం చూసిన ఎక్కువ తామర పూలు వైట్ కలర్ ఉంటాయి. తామర పూలు ఎట్టయినా పెరకాల్సిందే ఈరోజు, తెల్లవి కాదు, రోజ్ కలర్ అయితే ఉన్నాయి.
వద్దులే నాకు,
కట్టె సాయంతో అయినా పెరకాల్సిందే వీటిని.
వద్దు వద్దులే,
చాలా అరుదైన పూలు నావి,
అరుదైన పూలు ఏం కాదు, చూపించచ్చు.
చూపించేది కాదు, పెరకాల.
అమ్మ పెరకదు. ఈ దొన లోపలికి చాలా లోతుంది.
వద్దు వద్దులే,
ఎన్ని అడుగులు లోతుందో ఎవరికి తెలియదు ఇంతవరకు.
వద్దు వద్దు వద్దు.
కట్ కట్టెతో పెరుకుదాం.
సో చూసారా ఇక్కడ
ఇదేడ కట్ చూడండి, మన కోసం అయితే కట్టె కూడా ఉంది. సో దేవుడు మన కోసం కట్టె కూడా ఇచ్చినాడు.
నువ్వు కట్టుకున్నా
అందదు.
అటు సైడ్ పోయి పెరుక్కుందాం. ఇవి ఎప్పుడు ఇడుగుతాయి ఏమన్నా ఐడియా ఉందానా?
మార్నింగ్ పూట పొద్దున్నే వచ్చేస్తే
పద్దనే పట్టపగలు పెరికినా కూడా ఇడుగుతాయా?
పెరిగినా అంటే ఎట ఇరిగితే
ఆహా, కొన్ని పూలు పెరికినా ఇరుగు ఇడుగుతాయి కదా. ఏయ్ అబ్బా అందింది. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ పువ్వు అయితే సాధించిన
సాధించాడు. తామర పువ్వు
తామర పువ్వు.
పైన
వద్దులేయ్యా చాలు, కానీ దేవుడు మనకు ఒకటి కరుణించినాడు.
లేదు, నాకు తెలియదు, గుడికాడికి వచ్చినాడు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా దొన్న దగ్గర మనం తామర పూలు అవన్నీ చూసినాం కదా. మన రాయలసీమలోనే తెల్ల తామర పూలు ఉంటాయి, కానీ ఇలాంటి రోజ్ కలర్ తామర పూలు ఎప్పుడు చూడలేదు మనము. సో ఇంకైతే పైకి వెళ్ళిపోదాము. ఇంకే అన్న చల్లగా సేద తీరుతాండు, పోదాం పైకి. కడ్డీలు అక్కడ వరకే ఉన్నాయి, ఇంకా ఆడైతే ఎండింగ్ అయిపోయింది అనమాట. ఇంకా పైన అయితే లేవు. ఆ నుంచి ఇంకా చిన్నది ఏదో రాళ్ళతోనే తప్పెట దారి అంటాం కదా, అట్లా రాళ్ళతోనే చిన్న దారిలాగా అయితే ఏర్పాటు చేసినారు. సో అది దగ్గరికి పోయినాక చూపిస్తాను. చూడండి ఇక్కడైతే ఇంక ఎండ్ అయిపోయింది. సో అటు వరకైనా కొంచెం బెస్టే, మనం అలసిపోకుండా. ఇక్కడ నుంచి చూడండి, ఇదంతా రాళ్ళతోనే ఏర్పాటు చేసిన దారి. దీన్ని వచ్చేసి తప్పెట దారి అంటారు. కానీ ఇంతకంటే ఇంకా పెద్దగా వెడల్పుగా ఉంటుంది. వాటి మీద పూర్వకాలంలో ఎద్దుల బండితో వేరే ఊర్లకు ప్రయాణించే వాళ్ళంట. చూడండి, రాళ్ళని సదరంగా చేసి పెట్టడమే తప్పెట దారి.
కొంత అయితే కడ్డీలు లేవు, మళ్ళీ ఇక్కడి నుంచి అయితే మళ్ళీ మన కోసం కడ్డీలు పేర్చినారు. సో అంతా మన అదృష్టం అని చెప్పాలా.
అంతా మన అదృష్టం అంటే కోటకు పోయేదానికి దారి పెట్టారు అంతే.
చూడండి వెనకాల సూర్యుడు, అసలు వ్యూ అయితే చాలా బాగుంది కోట. కానీ గాలి అయితే భయంకరంగా తోలుతుంది. మీరు ఒకసారి చూడండి, నాయిస్ ఎంత డిస్టర్బెన్స్ వస్తుందంటే అంత గాలి అయితే తోలుతుంది అనమాట. ఇవి కూడా బురుజులు అంటాము. నాలుగు పక్కల నాలుగు బురుజులు అయితే ఉంటాయి. సో లోపల నుంచి వ్యూ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. ఇదంతా కూడా బురుజు అనమాట. ఇట్లాంటి బురుజులు మొత్తం నాలుగు ఉంటాయి, పెద్ద పెద్ద బురుజుల్లాగా. మనం పోవాల్సింది దారి ఇదే ఎంట్రన్స్ అనమాట. సో ఇదానా లోపలికైతే పోదాము. లోపలికి వచ్చిన తర్వాత మనకైతే ఇక్కడ ఒక దేవాలయం అయితే ఉంది. చూడండి, ఇది వచ్చేసి దేవాలయము. మరి బురుజు చుట్టుపక్కల ఏముందో ఒకసారి చూద్దామండి. చూడండి, మన కింద నుంచి చూస్తే ఇది ఎంత మట్టి ఎంత లెవెల్ చేసినారు అనేది అర్థమైపోతుంది మీకు. అక్కడ ఎంత డౌన్ ఉంది, ఇదంతా కూడా మొత్తం ఇసుకలాగా వేసేసి లెవెల్ చేసినారనమాట. ఇప్పుడు బురుజు రెండో బురుజు అన్నాం కదా కింద నుంచి మనం చూసినప్పుడు, ఈ రెండో బురుజు నుంచి చూద్దాము వ్యూ ఎలా కనపడుతుందో. చూడండి, ఈ బురుజు పైనుంచి చూస్తే మొత్తం ఇటు పక్కల ఉండేదంతా కూడా కనిపిస్తుంది మనకి. సో ఆ విధంగా శత్రువులు ఎవరైనా లోపలికి వస్తాండా లేదా అనేది కనుక్కుంటారనమాట. సో ఇంకొక బుర్జు ఎట్లుందో అటువైపు నుంచి కూడా వ్యూ చూద్దాము. ఇక్కడ నుంచి చూడండి, ఈ గుడి వచ్చేసి ఈ మధ్య కాలంలో కట్టిన గుడి అంట. సో లోపలైతే అంత మామూలు పెద్ద పెద్ద కోటలు అనుకున్నాం కానీ కోట మాదిరిగానే ఉంది, కానీ పెద్ద కోట అయితే కాదు, చిన్నది కోట అన్నమాట. ఇటు సైడ్ చూడండి, ఈ బురుజు వచ్చేసి కొన్ని పడిపోయినాయి రాళ్ళన్నీ. చూడండి, ఈ బురుజు వ్యూ అయితే కొంచెం వీళ్ళు రాళ్ళన్నీ పడేయడం వల్ల బురుజు పైకి అయితే ఎక్కగలుగుతున్నాం మనము. అక్కడ పోయినప్పుడు మొత్తం క్లోజ్ చేసినారు కాబట్టి పైకి ఎక్కలేకపోయినాము. చూడండి, ఇది పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ నుంచి చుట్టుపక్కల పల్లెలు అయితేనేమి, ఇంకా దగ్గరలో చెరువులు, తొట్లు, చిన్న చిన్న బావులు అట్లా అన్నీ కూడా కనిపిస్తున్నాయి వ్యూ. సో ఈజీగా అయితే వీళ్ళు ఇక్కడ నుంచి శత్రువులను పసిగట్టేవాళ్ళు.
గాలి అయితే బీభత్సంగా తోలుతుంది. ఇక్కడైతే ఒక చింకేసుల చెట్టు ఏదో అంటాం కదా, సో నాకైతే కరెక్ట్గా పేరు అయితే తెలీదు, ఒకసారి మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఈ చెట్టుకైతే కొంతమంది ముడుపులు అయితే కట్టినారు చూడండి. ఇవన్నీ కూడా ముడుపులు. ఎవరన్నా పిల్లలు పుట్టిన వాళ్ళు లేకంటే ఏమన్నా కోరి కోరిన కోరికలు నెరవేరాలని కట్టినారు. మళ్ళీ అదే విధంగా చూసినట్టయితే దండలు కూడా ఉన్నాయి, స్వామివారి దండలు అట్లా. సో ఇక్కడ చెట్టు దగ్గర అయితే పుట్టగొడుగు కూడా ఉంది, కానీ ఈ పుట్టగొడుగులు అనేది తినరు అనమాట. ఇవి పాయిజన్ పుట్టగొడుగులు, ఏవంటే అవి తినకూడదు. చూడండి, ఇవన్నీ కూడా ముడుపులు కట్టినారు. కొంతమంది గాజులు కట్టడం జరిగింది. అదేవిధంగా దండలు అలా అయితే కట్టినారు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక పాము పుట్ట కూడా ఉందన్నమాట. ఇక్కడ కూడా పూజలు చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి ఇది మూడవ బుర్జ్ అనమాట. చూడండి, అసలు చుట్టుపక్కల ఎవరన్నా శత్రువులు వస్తారా అనేది ఇక్కడి నుంచే చూసేయచ్చు. మనం వచ్చిన దారి మొత్తం కూడా కనపడుతుంది చూడండి ఇక్కడ నుంచి. ఈ కడ్డీలు, బార్ కడ్డీలు అయితేనేమి, కిందికి వ్యూ చూడండి, మేము పెట్టిన బండ్లు కూడా కనపడుతున్నాయి అటు వరకు. సో పెద్దోళ్ళ కాలంలో వీళ్ళ తెలివే తెలివి, ఇంత హైట్లో ఇట్లాంటి కోటలు నిర్మించుకొని ఊరిని మొత్తానికి చుట్టుపక్కల యా పక్క నుంచి నలుమూలల నుంచి ఎవరు వస్తాననేది తెలిసిపోతుంది. కాబట్టి అలాంటి శత్రువులను అక్కడే మట్టు పెట్టేయచ్చు. సో వీళ్ళ తెలివికైతే హ్యాట్సాప్ అని చెప్పాలి. ఇప్పుడు ఇంకైతే ఇంకా లోపలికి వెళ్ళిపోదాం గుడి లోపల దర్శనానికి. సో ఇక్కడ చూడండి, పత్తి చెట్టు అయితే ఉంది. మీలో చాలా మందికి పత్తి చూసింటారు. పత్తి అంటే ఏదో కాదు, దూది అనమాట. ఆ దూదిని పండించేది ఇట్లా పత్తి చెట్ల ద్వారానే. ఇక్కడ మీకు ఆల్రెడీ కాసినటి కాయలు అయితే లేవు, మీకు చూపిద్దాం అనుకుంటే. అదేవిధంగా ఇక్కడ మీరు చూసినట్టయితే గోరింటాకు చెట్టు. గోరింటాకు చెట్టు అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టము. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే దానిమ్మ చెట్టు. సో లోపల ఉన్న ప్రతి ఒక్క చెట్టు చాలా అరుదైన చెట్లు. ఇది వచ్చేసి సీతాఫలం చెట్టు. ఇవన్నీ కొన్ని చిలకలు ఆల్రెడీ కొట్టినాయి, చిలకలు కొరికినాయి కాబట్టి ఆ కాయ తొందరగా మాగిపోతుంది. ఈ పక్క అంతా కూడా పూలతో బాగా డెకరేషన్ చేసేసినారు, పూల చెట్లు అన్ని వైపులా ఉండడం వల్ల. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా గుడి లోపల పోదాము. గుడి లోపల పోయేటప్పుడు ఇక్కడ మీరు చూడండి, ఇది మీరు చూస్తున్నారు కదా, రోల్ మాదిరి ఉంది, కానీ రోల్ అయితే కాదు దీని. ఫ్రెండ్స్ ఈ రాయి స్పెషాలిటీ వచ్చేసి ఎవరన్నా నడవలేని పిల్లోళ్ళు కానీ లేదంటే మామూలు పిల్లోళ్ళకి ఏదన్నా ఈ రాయి మీద పొల్లిచ్చినట్టయితే వాళ్ళకి మంచి జరుగుతుందని బలంగా నమ్ముతారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే రాయి మీద ఆంజనేయ స్వామి ఆకారం రాయి మీద ఇది. ఇంకా మనమైతే లోపలికి వెళ్ళిపోదాము. ఎంట్రన్స్లో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి జనమేజయులు, విష్ణువు యొక్క ద్వారపాలకులు జనమేజయులు అనమాట. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాము.
ఆదిదేవుడు వినాయకుడు అయితే ఉన్నాడు. అదేవిధంగా లోపల చూసినట్టయితే లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. కీస్ అయితే వేసినారు అనమాట. ఇక్కడ ఇక్కడ అయితే మనం బయట బిల్వపత్రం తీసినాం కదా, ఈ బిల్వపత్రంతో స్వామివారికి అయితే అభిషేకంలో చేద్దాము.
ఇక్కడ పెట్టేసి, లేకపోతే ఇక్కడ శివుడు ఉన్నట్టు పైన పెట్టేసి.
అయితే ఇక్కడ శివుడు ఉన్నాడు కదా, శివుని దగ్గర అయితే పెట్టేద్దాం మనము. చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి తామర పువ్వు ఉన్నాయి కదా, తామర పూలలోనే అరుదుగా చాలా అరుదుగా లభించే తామర పూలు, రోజ్ కలర్ తామర పూలు ఇక్కడైతే వినాయకునికి సమర్పించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా బయటికి వెళ్ళిపోయి వీటి యొక్క చరిత్ర అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇది కోట ఉంది కదా, ఈ కోటని ఎప్పుడు నిర్మించినారు, ఇక్కడ ముందు ఎవరెవరు ఉన్నారో అవన్నీ కూడా యోహాన్ మాటల్లో తెలుసుకుందాము. చెప్పు యోహాన్.
ఈ కోట వచ్చేసి దొరవారు ముద్దురామనాయుడు వారి కోట ఇది. ఇక అతను ముందు వచ్చేసి బంగారుపాలెం వద్ద ఉన్నాడు. అక్కడి నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకున్నాడు అనమాట వెంకటప్ప నాయుడు దొరవారి వాళ్ళ కూతుర్ని. ఇక్కడ వాళ్లకు మగ సంతానం లేకపోవడం వల్ల ముద్దురామప్ప నాయుడు వారు వచ్చేసి ఇక్కడ చేసుకోవడం వల్ల ఈ కోటను మరియు బంగారుపాలెం వద్ద ఉన్న రెండు కోటలకు అతను అధికారి అయినాడు. ఈ యొక్క పాలెగాళ్ళ వంశం వచ్చేసి వీళ్ళకు ఇక్కడి నుంచి దరిదాపు సానిపదాక ఒక పదహైదు వందల ఎకరాల భూమి అనమాట వాళ్ళది. ఈ ఇక్కడ వాళ్ళు పరిపాలన చేసేవాళ్ళు అనమాట ఇక్కడ ముందు ఒకప్పుడు.
గుడి గురించి మరియు ఈ పాలెగాళ్ళ చరిత్ర అంతా కూడా మల్లికార్జున రెడ్డితో తెలుసుకుందాం మనం అయితే. సో చెప్పన్నా
ఈ పాలెగాళ్ళ వ్యవస్థ అనేది విజయనగర రాజుల కాలంలో ఇది ఏర్పాటైంది. వాళ్ళు స్త్రీల రచన కొరకు, గ్రామాల రచన కొరకు ఈ పాలెగాళ్ళ వ్యవస్థను అయితే తీసుకొచ్చినారు. అది అలాగే కొనసాగుతూ వచ్చి పద్దెనిమిది వందల క్రీస్తు శకం పద్దెనిమిది వందల నుండి పద్దెనిమిది వందల ఆరు సంవత్సరం మధ్య కాలంలో ఈ రాయలసీమ ప్రాంతంలో నలభై మంది పాలెగాళ్ళ వరకు ఉండేవాళ్ళు. వారి సైన్యం దాదాపు ముప్పై వేల నుంచి ముప్పై రెండు వేల వరకు సైన్యం కలిగి ఉండేవాళ్ళు. వీళ్ళు తొట్టతొలి స్వాతంత్ర సమరయోధులు ఎవరంటే ఈ పాలెగాళ్లే. ఈ ముద్దు ముద్దురామప్ప నాయుడు ఈ ప్రాంతాన్ని కూడా బంగారుపాలెంతో పాటు పరిపాలించినాడు. అలాగే ఇక్కడ ఉన్న ప్రాంతం కొండను వచ్చి ముందు మల్లేశ్వరస్వామి కొండ అనేవాళ్ళు. ఎందుకంటే మల్లేశ్వరస్వామి ఇక్కడ కొద్ది దూరంలో ఒక దొనలో భక్తుని కల్లో ఒప్పించి ఆ దొనలోంచి పైకి లేచి నన్ను అక్కడ తీసుకు ప్రతిష్ఠించమని ఆ భక్తుని ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ భక్తుడు ఆ మల్లేశ్వరస్వామిని తీసుకొచ్చి ఈ కొండపై ప్రతిష్ఠ చేసినాడు, పూజలు చేస్తూ వచ్చినారు. తర్వాత ఈ పాలెగాళ్ళ యొక్క ఇలవేలుపు దేవుడైనటువంటి నరసింహస్వామిని కూడా ఈ పాలెగాళ్ళు ఆ మల్లేశ్వరస్వామి పక్కనే ప్రతిష్ఠించి హరిహరులను ఇద్దరిని ఒకే పీఠంపై ఇక్కడ ప్రతిష్ఠించి పూజలు చేయడం జరుగుతూ వస్తుంది. వద్దే అక్కదేవతల కొలను అనేది ఒకటి ఉంది. ఆ కొలంలో గుండా వాళ్ళు ఒక బిలం అయితే ఉంది. ఆ బిలంలో గుండా శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామిని దర్శించుకుని వచ్చే వాళ్ళని ఇక్కడ మనకు స్థానికులు చెబుతున్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బుర్జు అదంతా కూడా చూసినాం కదా, ఇక్కడ నుంచి చూడండి మీకు అసలు వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంది. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము, బుర్జు ఆకారము అన్నీ కూడా మీకు కనిపిస్తాయి. అదేవిధంగా ఇక్కడైతే నేను ఒక అక్క దేవతల కొలను అయితే స్నానాలు చేసిన కొలను అయితే ఉందంట. ఇక్కడ నుంచి డైరెక్ట్గా శ్రీశైలం పోవచ్చంట. బిలం ఉందంట, ఇక్కడ నుంచి బిలం నుంచి లోపల పోవచ్చు. కాకపోతే మనకు చెట్లు ఇవన్నీ ఉండడం వల్ల మనం చూపించలేకపోతున్నాం అనమాట. ఇప్పుడు అయితే ఇంకా దగ్గరలో దొన అయితే ఉందని చెప్పాను కదా, ఆ దొన దగ్గరికి అయితే పోదాం రండి. ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన దొన అన్నమాట ఇది. అంటే మనం మామూలుగా బావి తవ్వుతాం కదా, మట్టిని తవ్వి బావిలాగా ఏ విధంగా అయితే చేస్తామో, కానీ ఇది దానింతకదే ఏర్పడిన దొనలు. ఇక్కడ మీరు చూసినట్టయితే కొన్ని విగ్రహాలు పెట్టి పూజలు చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కొన్ని పాదముద్రలు కూడా ఉన్నాయి. చూడండి, మొత్తము గుండ్రంగా ఉంది ఇది. ఇది ఎంత లోతు ఉన్నది అనేది పెద్దోళ్ళ కాలంలో చెప్పిన ప్రకారం అయితే ఏడు నవార మంచాలు ఉంటాయి కదా, ఏడు నవార మంచాలు నవారి తీసే ఎంత లోతు అయితే ఉంటుందో అంత లోతు అయితే ఉంటుందంట. కాబట్టి అసలు మనకు నీళ్లు బ్లాక్గా ఉండడం వల్ల ఎంత లోతు ఉన్నది అనేది కనిపించడం లేదు అసలు. కొంచెం పైకి వచ్చినట్టయితే ఇక్కడ వెంకటేశ్వర స్వామి నామాలు అయితే ఉన్నాయి చూడండి. ఇవి వెంకటేశ్వర స్వామి నామాలు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి వంట సామాగ్రి, మామూలు వంట వండుకునేయాలన్నమాట. ఇక్కడ నుంచి పోయేటప్పుడు జారి పడిపోకుండా ఉండేకి ఇక్కడైతే కడ్డీలు అయితే ఏర్పాటు చేసినారు. సో ఈ ఐడియా అయితే చాలా బాగుంది వీళ్ళకి, ఎవరన్నా ఎక్కలేని వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. చూడండి కోట అయితే ఇక్కడ నుంచి అసలు ఈ బురుజు కోట చూడడానికి ఎక్సలెంట్గా అవుతుంది ఇది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడ మీరు బురుజు కానీ కోట కానీ అంటాం. పాలెగాళ్ళ బురుజు కోట ఎంతో కష్టపడి అయితే తీయడం జరిగింది. అదేవిధంగా దగ్గరలో దొనలు మరియు అక్కదేవతల కోన అన్నీ కూడా చూపించడం జరిగింది. అంటారు దేవరాయి అవన్నీ కూడా ఎన్నో వింతలు విశేషాలు అయితే ఉన్నాయి.
దేవరాయ్.
తప్పకుండా మీరు కూడా ఈ బురుజును అయితే విజిట్ చేయండి. ఇక్కడైతే మీకు చాలా వింతలు విశేషాలు అయితే కనపడతాయి. మనం సుమారుగా ఒక ఐదు వందల ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయినట్టు ఫీలింగ్ అయితే వస్తుంది మీకు. పైనుంచి బురుజు చూస్తే శత్రువుల కోటలు అన్నీ కూడా కనపడతాయి. సో చాలా బాగుంది. సో ఈ వీడియోని అయితే మరింత మందికి షేర్ చేయండి. సో నాతో పాటు వచ్చిన మా టీం మెంబర్స్ అందరూ కూడా కష్టపడి అయితే పైకి రావడం జరిగింది అందరము. అయితే పైన చూసినాం కదా పాలగాళ్ళ కోట ముదిరామప్ప నాయుడు వాళ్ళ వంశీయులను అయితే వారసత్వం వంశీయులు ఐదవ తరం వాళ్ళని అయితే కలవడం జరిగింది.
వారసత్వం.
సో మీ పేరున?
ఈరోజు నా పేరు మధుసూదన్ నాయుడు. మా మా తాతల గురించి ఈరోజు వీళ్ళ చరిత్ర గురించి యూట్యూబ్ ఛానల్ ద్వారా రావటం నాకు చాలా సంతోషమైనది. నేను గత ఈ మధ్య ఎక్స్ఎంపీటీసీగా మండల మండల స్థాయి వరకు వెళ్ళినాను. మండల వైస్ ఎంపీపీగా పనిచేసినాను. ఆ రచ్చబండ కాడనే ఈ రెండు గ్రామాలు ప్రజలంతా వచ్చేసి ఈ నగిరిలో ఈ దొరవారు ఏమి చెప్తే అదే తీర్పుగానే ఉండింది. ప్రతి క్యా కులంలో అందరూ కలిసి సహకరిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు కొద్ది కొద్దిగా జనరేషన్ మారిన దానివల్ల మనకు కొంత అది మునగడైంది. గతం మా నాన్న ఉన్నంత వరకు కూడా ఇక్కడ దాదాపు పది ఇరవై పదహైదేళ్ళ ముందు కూడా ఈ రెండు గ్రామాల ప్రజలు ఈ రచ్చబండ ఉండింది. ఈ రచ్చబండే తీర్పు ఈ గతంలో చింతకొండ అని పిలిచేది దీన్ని, ఇప్పుడు పొలిమేరపల్లిగా పిలుచుకుంటున్నారు.
ఓకే.
తాతల గౌరవాన్ని మళ్ళీ కాపాడుతామని చెప్పేసి మేము ఏదో ఒక ఇప్పుడు తాతగారి విషయంలో అయితే ఏ ఏ ఇప్పుడు ముస్లిమ్స్కు పీర్ల పండుగ చేస్తున్నాము. అమ్మవారికి గంగ జాతర చిన్నగొల్లపల్లి పంచాయతీలో చింతకొండమ్మ గ్రామదేవత అయిన చింతకొండమ్మకు ఫస్ట్ బోనం మేమే పడుతున్నాము. ఇక్కడ జాతర జరుగుతుంది. మా నాన్న వరకు జాతర చేస్తా అన్నాడు. మే నెలలో నరసింహస్వామికి కళ్యాణం మా కుటుంబం తరపునే పట్టు వస్త్రాలు జరిపించి ప్రతి ఏటా మేమే సొంతంగా ఖర్చులు పెట్టి గ్రాండ్గా మండల స్థాయి నుంచి ప్రజలంతా వస్తారు ఇక్కడికి. ఆ రోజు ఎంత ఎండలైనా కానీ ప్రజలు వచ్చేసి ఏం చిన్న విషయం జరగకున్నా కానీ జాతర అంగ వైభవంగా జరుపు జరుపుతాము. కానీ అది చేసిన మా తాతల పుణ్యం అనుకొని మేము వాళ్ళకి టెంకాయ కొట్టుకొని ఫస్ట్ జాతర స్టార్ట్ చేస్తాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పైకి వెళ్ళాం కదా, అక్కడైతే ఒక గుడి ఉంది. ఆ గుడి దగ్గర ఈయన పూజారంట. మీ పేరున?
చలపతి నాయుడు.
చలపతి నాయుడు. ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తాను అక్కడ పూజారిగా?
ఇరవై ఏళ్ళ నుంచి.
ఇరవై ఏళ్ళ నుంచి. సో వెంకీ అన్న అయితే వాళ్ళ ముని మనవళ్ళు చూడడం కూడా ఆయనకు ఒక అదృష్టం అని చెప్పాలి. సో మీకు ఎలా అనిపించింది నా?
నిజం నిజం. నాకైతే ఆ- ఆ కాలం నాటి మనుషులు ఇంకా ఉండారా అంటే వాళ్ళ తరాలు ఉండాయా అనేది నేను అప్పుడప్పుడు కొన్ని చాట్లకు పోయినప్పుడు కూడా ఇట్లాంటి వాళ్ళని కలచడం చాలా ఆనందము. ప్లస్ నేను ఆల్రెడీ సిద్ధోటం కోటకు పోయినప్పుడు కూడా అక్కడ ముస్లిమ్స్ ఉన్నారు. అక్కడ వాళ్ళని కూడా అడిగిన, ఆయన నాలుగో తరమో ఐదో తరం అంటే ఆయన కూడా. సో అక్కడ కూడా ఒక పెద్ద ఆయన అయితే చూసిన, ఇక్కడ కూడా ఒక తరాన్ని అయితే చూసిన.
ఓకే.
సో ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు కొద్దిగా అనిపిస్తుంది. అన్నమయ్య మునిమనోడు కూడా మా ఊర్లో ఉన్నాడు తాళపాకలో. సో ఆ విధంగా చాలామంది వీళ్ళ జనరేషన్ అయితే ఉంది, అలానే నడుస్తుంది. ఇంకా వీళ్ళు కూడా ఆ వీళ్ళ కొడుకులు, వీళ్ళ పిల్లలు, వాళ్ళ మనవాళ్ళు అందరూ కూడా ఉండాలా హ్యాపీగా. సో వాళ్ళు కూడా ఈ తరాన్ని మర్చిపోకూడదని నేను నిజంగా వాళ్ళని చూస్తాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
Thanks.
Thanks నా.
ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి.
చూసినారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మేము పైకి వెళ్ళి బురుజు తీయడం ఒక గొప్ప మా అనుభూతి అయితే వచ్చింది. తర్వాత వీళ్ళ తరాన్ని కలసడం కూడా మాకు మళ్ళీ మళ్ళీ రాని తిరిగి రాని రోజు అనమాట. సో చాలా thank యూనా. సో ఫ్రెండ్స్ చూశారు కదా, వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియోని అయితే మరింత మందికి షేర్ చేయండి. ఇలాంటి ఎంతో పురాతనమైనటి ఇంకా మరిన్ని అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Subscribe చేసుకో, లేకపోతే గిచ్చుతా.
<laughs>